తెలుగు స్టార్ హీరోల దెబ్బకి కోలీవుడ్ మూవీ పక్కకు వెళ్లిపోయేలా ఉంది. మెగాస్టార్ చిరంజీవి, నరసింహం బాలయ్య ఎంట్రీతో తమిళ హీరో విజయ్ కూడా పక్కకు తప్పుకోవాల్సి వచ్చింది. Tollywood top producer Dil Raju కూడా తమిళ వారసుడి విషయంలో ఏం చేయలేకపోతున్నాడట.
తమిళ మూవీ వారసుడు సంక్రాంతికి రావట్లేదట, రాకపోవచ్చనే మాట వినిపిస్తోంది. ఓవైపు పాటలు, మోషన్ పోస్టర్లతో జోరు పెంచారు. ఇందులో తెలుగు హీరోల జోరు వల్ల తమిళ స్టార్ మూవీకి గేట్ పడిందంటున్నారు. నిజానికి సంక్రాంతికి పెద్ద హీరోల పోటీతో బాక్సాఫీస్ ఊగిపోబోతోందన్నారు. కానీ టైం దగ్గరకొస్తుంటే ఒక్కో మూవీ పొంగల్ పోరు నుంచి తప్పుకుంటోంది. ఆ లిస్టులో ఇప్పుడు తమిళ వారిసు, తెలుగులో వారసుడు వచ్చి చేరింది. నిజానికి రెండు వేల ఇరవై మూడు సంక్రాంతికి ఆదిపురుష్, వాల్తేరు వీరయ్య, ఏజెంట్ వీరసింహారెడ్డి విడుదల అన్నారు. కట్ చేస్తే కానీ ఇందులోంచి చిరు, బాలయ్య సినిమా తప్ప మరేదే సీన్లో ఉండేలా లేదంటున్నారు. ఈ సంక్రాంతి పోరు టూ సైడ్గా మారుతోంది. చిరు వర్సెస్ బాలయ్య అంటున్నారు. మిగతావన్నీ వాయిదా పడ్డట్టే కనిపిస్తోంది. ఆల్రెడీ ఆదిపురుష్నే జూన్కి వాయిదా వేశారు. ఏజెంట్ కూడా పోస్ట్ పోన్ అయినట్టే అంటున్నారు. ఇక మిగిలింది బైలింగ్వల్ మూవీ వారసుడు. ఇది కూడా వాయిదా పద్ధతినే ఫాలో అవుతోందట. విజయ్తో దిల్రాజు నిర్మిస్తున్న తమిళ్ తెలుగు మూవీ వారసుడు. అయితే తమిళ దళపతికి సంక్రాంతి కలిసొచ్చేదే అయినా అప్పుడు అటు చిరు ఇటు బాలయ్య సినిమాలు సీన్లోకి వస్తున్నారు. వాటికి పోటీగా తమిళ హీరో మూవీ అంటే డిస్ట్రిబ్యూటర్స్ నుంచి నో అన్న ఆన్సరే వస్తుందట. దిల్ రాజు వాళ్లని హ్యాండిల్ చేసే స్టార్ డైరెక్టరే అయినా చిరు బాలయ్యని కాదని థియేటర్స్ ని వారసుడి కోసం కేటాయించలేని పరిస్థితి ఉందంటున్నారు. మొత్తానికి సంక్రాంతి బరి నుంచి ఆదిపురుష్ తప్పుకోవడంతో మొదలైన వాయిదాల వరద ఇంకా పెరుగుతోంది. ఇంకా పొంగలొచ్చే వరకు ఎన్ని మార్పులుంటాయో అంటున్నారు. సంక్రాంతి పోరు నుంచి వారసుడు బయటికెళ్తే తమిళ వర్షన్ పరిస్థితి ఏంటి అంటున్నారు. తమిళ స్టార్ విజయ్ వాయిదాకు సుముఖంగా లేడని ప్రచారం జరుగుతోంది. సో నిర్ణయాలు ఎప్పుడైనా మారొచ్చంటున్నారు.